మనోజవం మారుత తుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానర యోధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. అంజన్నకి హనుమంతుడికి గల్లీ గల్లీల్లో గ్రామ గ్రామాల్లో ఎన్నో దేవాలయాలు. కానీ మనం ఈరోజు వచ్చిన కొండగట్టు అంజన్నకి మహిమాన్వితమైన దేవుడిగానే కాదు, ఆయనకున్న రూపానికి కూడా ఎంతో విశిష్టత ఉంది. కొండగట్టు అంజన్న వెనుక ఉన్న అద్భుత రూపానికి ఉన్న అర్థమేంటి? అలాగే కొండగట్టు అంజన్నని ఈ స్థాయిలో భక్తులు ఇలవేల్పుగా అంజన్న మాలను ధరించి మరి ఎందుకు మొక్కుకుంటారు? అంజన్న అద్భుతాలు, విశేషాలు ఈనాటి మన ఆలయంలో చూద్దాం రండి. మనం సర్వసాధారణంగా ఏకముఖ హనుమంతుడు, త్రిముఖ హనుమంతుడు, పంచముఖ హనుమంతుడిని చూస్తూ ఉంటాం. కానీ కొండగట్టు అంజన్న ద్విముఖ హనుమంతుడు. ప్రపంచంలోనే రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా ఈ ద్విముఖ హనుమంతుడు ఈ కొండగట్టు అంజన్న. అందుకే కొండగట్టు అంజన్నను దర్శించుకుంటే కొండంత ధైర్యం ప్రసాదిస్తాడని అంజన్న భక్తుల నమ్మిక. ఐదు వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఈ కొండగట్టు అంజన్న ఆలయం దక్షిణ భారత నిర్మాణ శైలిలో జరిగింది. నాలుగు వైపులా నాలుగు గాలి గోపురాలు. అందులో ప్రధాన గోపురాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇది బంగారు వర్ణంలో ఉంది. సుమారు ఐదు అంతస్తులో ఉంది. ప్రతి అంతస్తులో కూడా ఆంజనేయ స్వామి విగ్రహాలు, అలాగే కపిసేన విగ్రహాలు మనకు దర్శనమిస్తాయి. అందులోనే పంచముఖ ఆంజనేయుడు దర్శనమిస్తారు, అభయాంజనేయుడు దర్శనమిస్తారు, త్రిముఖ ఆంజనేయుడు దర్శనమిస్తారు. ఆ ఆలయ గోపురం, ప్రధాన ఆలయ ద్వారం మనం ఇప్పుడు చూడొచ్చు. కొండగట్టు అంజన్న మహిమాన్వితమైన దేవుడిగా పేరు రావడానికి స్వయంభూగా వెలవడం ఒక కారణమైతే, ఆ స్వయంభూ కూడా ద్విముఖ రూపంలో ఉంటుంది. అంటే ఒకవైపు హనుమంతుడు ఉంటారు, రెండో ముఖం వైపు నారసింహస్వామి ఉంటారు. అంతేకాకుండా వక్షస్థలం మీద సీతారాములు ఉంటారు, శంకు చక్రాలు ఉంటాయి. ఇలాంటి ఒక అరుదైన రూపం మరెక్కడ మనకు కనిపించదు.
కొండగట్టు అంజన్ని దర్శించుకోవటానికి సాధారణ రోజుల్లోనే ఏ స్థాయిలో భక్తులు వచ్చారో మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ ఆలయ విశిష్టత, అలాగే ఈ ఆలయానికి ఏ రోజుల్లో ఒక సంవత్సర కాలంలో ఎక్కువ సంఖ్యలో భక్తులు వస్తారు, మనం పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. మనతో పాటు ఆలయ ప్రధాన అర్చకులు రామకృష్ణ గారు ఉన్నారు. నమస్తే గురుగారు. గురుగారు, సాధారణ జనంతో పాటు ఏపీ డిప్యూటీ సీఎం, ప్రముఖ హీరో పవన్ కళ్యాణ్ లాంటి వాళ్లకు కూడా నమ్ముకున్న దేవుడు కొండగట్టు అంజన్న. అసలు ఈ ఆలయ విశిష్టత ఎన్నేళ్ల చరిత్ర గలది?
ఫస్ట్ శ్లోకం చదువుతాం. మనోజమార్తవిల్లవేగం సుధర్యం తు మతాంబిష్టం వాతాత్మజవాన్ రోధముఖం శ్రీరామదూతం నమామి. శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం ఎక్కడైనా కొండ మన ఆంజనేయ స్వామి ఎక్కడైనా కానీ ఊర్లో కానీ ఇక్కడ నొక్కలో ఉంటారు. కానీ ఇక్కడ కొన్ని విశిష్టమైన దేవాలయాలు ఉన్నాయి. దానిలో ఒక ప్రత్యేకించి మన కొండగట్టు ఆలయం. కొండగట్టు ఆంజనేయ స్వామి ఇక్కడ దగ్గరగా ఆరు వందల సంవత్సరాలు వెలిసి ఇక్కడ ఆరు వందల సంవత్సరాలే మొత్తం ఈ మొత్తం పెద్ద అరణ్యం ఉండే, కీకారణ్యం, జంతువులు అవన్నీ ఉంటుండే.
ఆరు వందలు.
ఇక్కడ మునుల గుహ అని ఉన్నది. మునుల కూడా ఋషులు మన రాక్ష మన ఋషులు తపస్సు చేసేవాళ్ళట. తపస్సు చేసుకుంటామంటే స్వామివారి మన రాక్షసులు బాగా సతాయించేవాళ్ళు. సతాయించుంటే మన స్వామివారు మన లక్ష్మణుడు మూసిపోయినప్పుడు ఆంజనేయ స్వామి సంజీవ పర్వతం తీసుకుని వెళ్ళాడు. వెళ్ళినప్పుడు స్వామి వీళ్ళు ఋషులు స్వామివారిని మనం ఉపయోగకుంటే వాళ్ళు అక్కడ ఆగి సంహరించి ఇక్కడ ఒక ముక్క పడ్డట్టు మనకు కథలు, పురాణ కథలు ఉన్నాయి.
సంజీవని పర్వతం ముక్క,
ముక్క పడ్డది పడ్డ ఇక్కడ ఆంజనేయ స్వామి వెలిసిండు. అది కాకుండా మనకి ఇంకోటి ఏంటంటే ఇక్కడ దగ్గర ఊర్లు రామ ఇక్కడ దగ్గర కొన్ని ఊర్లు ఉన్నాయి. మేకలు మేకలను కాపురి వాళ్ళు తెచ్చేస్తుంటే స్వామి దొరకలేదు, ఒక మేక తప్పిపోయింది.
మేకల కాపరి,
తప్పిపోతే స్వామి కళ కనిపించి మీరు ఎక్కడికైతే వచ్చి వెళ్ళారో అక్కడ పుట్ట ఉంటుంది, అక్కడ మీ మేక వస్తాయి అని చెప్పి కళ కనిపిస్తే అక్కడికి వచ్చారు. వచ్చే వరకు మేక దొరికిందట. అదే టైంలో పుట్ట దగ్గర తవ్వితే మనకు విగ్రహం బయటపడ్డది. ఇది స్వయంభూ దేవుడు అండి. మనకు ఎక్కడైనా ఆంజనేయ స్వామి ఏకముఖం కానీ పంచముఖాలు ఉంటాయి. ఇక్కడ ఆంజనేయ స్వామి ద్విముఖంతో వేస్తాడు.
ద్విముఖం.
అయితే నారసింహస్వామి వక్రం ఓన్లీ తలనే వక్రంతో ఇక్కడ వెలిసాడు. ఇక్కడ మనకి ఏంటంటే ఇక్కడ ఎంతో మంది భక్తులు వాళ్ళు అనుకున్న పనులు నెరవేరుతున్నాయి. వాళ్ళ మంత్రాలు కానీ తంత్రాలు కానీ బాగా లేకుండా చేసుకుని ఎన్నో విషయాలు ఎంతో మందికి సక్సెస్ అయినాయి. ఎక్కడ హాస్పిటల్ పని జరగ జరగని ఆరోగ్యం ఇక్కడ మంచిగా వచ్చి మంచిగా జరుగుతున్నారు, మంచిగా అయిపోతున్నారు. సంతానం కావాలి, సంతానం అవుతుంది. మన స్వామిని ఎంత నమ్ముకుంటే మనకు అంతే అవుతుంది. పవన్ కళ్యాణ్ కూడా మనకు ఆ మధ్యలో ఎలక్షన్లో వచ్చి రూట్లు వచ్చేది కరెంటు వైరు కాకుండా స్వామిని వేడుకున్నాడు అనుకుంటే అతను నమ్ముకో బస బతికినా అని చెప్పి వచ్చి స్వామిని మొక్కున్నాడు. ఇక అతను అదే సెంటిమెంట్తో వచ్చుకుంటూ పోతున్నాడు. మొన్న అందరూ కూడా చాలా సీట్లు గెలిచాడు, ఇరవై ఒకటి ఇరవై ఒకటి గెలిచాడు కదా. అప్పటి మనకి మన జనం కూడా అంత సైడ్ కూడా బాగా మస్తు వస్తున్నారు. పచ్చి పవన్ కళ్యాణ్ ఇట్లయింది మనం ఎందుకు పోవాలని చెప్పి మనం కూడా వచ్చి దర్శనం చేసుకుంటూ పోతున్నారు. దానివల్ల ఎంతో మంది మన మనకి ఏంటంటే ఉత్సవాలు ఏంటంటే వైశాఖ బహుళ దశమి రోజు పెద్ద హనుమ జయంతి జరుగుతుంది.
పెద్ద హనుమాన్ జయంతి,
దాని తర్వాత మళ్ళీ forty one forty one days మళ్ళీ చిన్న హనుమ జయంతి ఉంటుంది.
చిన్న హనుమాన్ జయంతి,
చిన్న హనుమ జయంతి ఉంటుంది. దానికి మనం ఇది మన అయ్యప్ప దీక్షలు మనకి ఎలా ఉంటాయో కొండగట్టు కూడా అలా దీక్ష హనుమ దీక్ష హనుమ దీక్ష తీసుకుని ఇక్కడ పదకొండు రోజులు కానీ ఇరవై ఒక రోజు కానీ నలభై గంటల మండలం కానీ అర్ధ మండలం ఏకాదశి దీక్ష వాళ్ళు ఇక్కడికి వచ్చి మనకు దర్శనం చేసుకుని పోతారు.
హనుమాన్ జయంతి, హనుమాన్ దీక్ష. హనుమత్ దీక్ష తీసుకునే స్వాములు దీక్ష తీసుకున్నప్పటి నుంచి దీక్ష విరమణ వరకు ఇక్కడే ఉంటారా, లేకపోతే దీక్ష తీసుకొని వెళ్ళి
లేదండి, ఇక్కడ ఉండరండి. ఇప్పుడు వేరే దగ్గర ఇప్పుడు ఎంత ఇంత ముందు ఇంతకుముందు ఏంటంటే వచ్చి ఇక్కడికి వచ్చి తీసుకొని తీసుకుని పోయి మళ్ళీ వచ్చి విరమణ చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే జిల్లాలో పడ అక్కడ సంఘంలో ఏర్పడి అక్కడ కొండగట్టుకు అక్కడ కూడా మళ్ళీ ఇక్కడ దీక్ష తీసుకున్నాం. విరమణ మీరు అక్కడ తీసుకుంటే తీసుకోండి, కానీ ఇక్కడ తీసుకోండి అని అవి వచ్చి ఇక్కడ మాల విరమణ అవుతుందండి. చాలా ఫుల్ మనకు ఆరు అరవై దగ్గర మూడు రోజులు గుడి బంద్ ఉంటుంది, ట్వంటీ ఫోర్ అవర్స్ నడుస్తుంటాయి. ఇప్పుడు జనం మొత్తం పోలీస్ కంట్రోల్లో ఉంటారు అనమాట. పచ్చి
పూజారి గారు, ముఖ్యంగా ఎక్కడైనా మొక్కులు పరిపాటి, సంతానం కలగాలని, పెళ్లి జరగాలని. కానీ ఇక్కడ చెడుకి మంచికి చేతబడి దగ్గర నుంచి పిల్లలు నిద్రలో కలలో కలవరిస్తే కూడా ఉలిక్కిపడి భయపడుతుంటే కూడా చిన్న చిన్న పిల్లల్ని తీసుకొచ్చి తాయెత్తులు కట్టించడానికి ఈ ఆలయం ప్రతీతి అని చెప్తారు. అసలు ఈ తాయెత్తుల విషయానికి సంబంధించి
అదంటే మా పూర్వకాలం చెల్లి ఇప్పుడు మా తాతలు కొంచెం కట్టుకుంటారు. మనకు ఆంధ్ర ఎక్కడి నుంచి వచ్చినా కూడా ఎమ్మెల్యేలు మినిస్టర్లు ఎంతో మంది వచ్చి తాయి కట్టించుకుంటారు, అంత పవర్ఫుల్ అనమాట.
ఎమ్మెల్యేలు వీళ్ళు ఏ తాయెత్తులు కట్టించుకుంటారు?
మనకు దానిలో అంత కొంతమంది ఏంటంటే వెండి ఉంటాయి, రాగి ఉంటాయి, గోల్డ్ ఉంటాయి. గోల్డ్ ఏంటంటే ఇక్కడ చేయరనుకో వాళ్ళే తీసుకుని వస్తాను.
అంటే గెలవటానికనా లేకపోతే దేనికని?
ఎందుకంటే
అంటే ఎట్లాంటి తాయెత్తులు?
ఆరోగ్యాలు ఆరోగ్యం ఇప్పుడు చిన్న పిల్లలు ఉంటారు, మెయిన్ మ్యాక్సిమం చిన్న పిల్లలకు పిల్లలు పళ్ళు కలవెడతారు కదా, కలవెడతారు, పళ్ళు కొరుకుతారు, భయపడతారు.
ఆరోగ్యం కోసం.
అసలు ఈ తాయెత్తు బాగా పనిచేస్తాయి. కొంత మంత్రాలు తంత్రాలు చేసే వాళ్ళు కూడా మనకు అది చేసుకుంటే మనకు చాలా బాగా ఎన్నుకోండి మీరు కూడా అనమాట.
విరుగుడు, మంత్రతంత్రాలకు విరుగుడు.
ఎన్నో ఉంటాయండి వాళ్ళకు. వాళ్ళు లేడీస్ కూడా మనం చేసుకుంటే కూడా ఏమైనా మంత్రాలు తంత్ర ఊళ్ళో చేసుకుంటే కూడా అటువంటి కాకుండా కూడా మంచి జాగ్రత్త ఉంటారు. చాలా మహిమలు చేస్తాము, చాలా మహిమలు ఉన్నాయి దీనికి ఎంతో మంది.
ఈ ఆలయం ప్రధాన ద్వారం ఎదురుగా ఉన్న చెట్టు, ఆ వృక్షం వందల ఏళ్ల సంవత్సర చరిత్రది.
ఓ చాలా సంవత్సరాలు అమ్మా అది.
ఆ వృక్షానికి బాలేని వాళ్ళని, కొంచెం మతి స్థిమితం లేకుండా పిచ్చి పిచ్చిగా ప్రవర్తించే వాళ్ళని కట్టేస్తున్నారు. అది ఎప్పటి నుంచి, ఎందుకని?
అది చాలా సంవత్సరాలు కడుతున్నారమ్మా. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు ఇక్కడ మనకు కట్టకపోతే వాళ్ళు ఇక్కడ వెళ్ళిపోతారు. సార్ ఉండాలి చేయాలని చెట్టు కట్టేస్తున్నారు అంతే.
నయం అవుతుందా వాళ్ళకి?
నయమవుతున్నారు చాలా మంది నయమయ్యారు. మళ్ళీ వాళ్ళకు సంతానం కాని వాళ్ళకు వాళ్ళకి ఆరోగ్యం బాగున్న వాళ్ళకి ఆరతి చేయబడతారు. పదకొండు రోజులు, ఇరవై ఒక రోజులు, నలభై ఒక రోజులకి ఆరతి పడతారు. ఆరతి పడ్డ తర్వాత వాళ్ళకి అనుకున్న కొన్ని సంతానం కాని వాళ్ళు సంతానం అవుతున్నది. ఇక మనకి చెప్పుకుంటా పోతే ఎన్నో ఉన్నాయమ్మ ఇక్కడ.
హనుమత్ జయంతులు అలాగే శ్రీరామనవమి ఇలాంటి రోజుల్లో ఎంత సంఖ్యలో భక్తులు ఈ కొండన్న అంజనాన్ని దర్శించుకుంటారు?
వస్తారమ్మ నలభై యాభై వేల మంది వస్తారమ్మా.
యాభై వేలు నలభై వేల వరకు.
ఈ హనుమంతప్పుడైతే రెండు మూడు లక్షలు వస్తారు మనకి.
ఇంకా
ఇక మనకు అయ్యప్ప దీక్షలు ఎలా ఉంటే అట్లా ఉంటారమ్మా. పోతే జనం ఘాట్ రోడ్ చూసారా, ఘాట్ రోడ్ మొత్తం ఫుల్ నిండుతుంది. రాకపోవడం చాలా కష్టం అవుతుంది మనకి.
ఇప్పుడు చూస్తున్నాము ఈ భక్తుల్లో కూడా ఎక్కువ సంఖ్యలో అయ్యప్ప మాల ధరించిన భక్తులు ఎక్కువగా వస్తున్నారు.
హనుమాన్ దీక్ష తీసుకున్నా కానీ అయ్యప్ప దీక్ష తీసుకున్నా కానీ మేము పూజారులను చెప్తాం. మేము ఈ ఈ టైం లోపల దేవుళ్ళ దర్శనాలు చేసుకుంటే చాలా మంచిది అని చెప్పి మేము చెప్తాం. మళ్ళీ అయ్యప్ప దీక్ష తీసుకున్న వాళ్ళు కూడా చెప్తారు. అన్ని దేవుళ్ళు తెలుస్తుంటారు అంతే.
అయ్యప్ప మాల దర్శనం,
మాకు తీసుకోవాలి. ఎందుకంటే మనకి ఏంటంటే వాళ్ళ చెడు ఆలోచనలు రాకుండా చెడు రాకుండా దేవుడు ఏంటంటే దర్శకుంటే చాలా మంచిది.
గుళ్ళు దర్శించుకోవాలి.
మీకు మనకు మంచి ఆలోచన అయితే మంచి దైవభక్తులు బాగా పెరుగుతుంది.
ఆలయము రోజు రోజుకి లక్షల్లో భక్తులు చేరుకునే స్థాయికి కొండగట్టు అంజన్న చేరుకున్నారు. ఈ కొండగట్టు అంజన్నకి ఇక్కడికి వచ్చే భక్తుల సౌకర్యార్థం ఇంకా ఎట్లాంటి వసతులు మీకు అవసరం ఉన్నాయి అనుకుంటున్నారు?
అంటే మెయిన్ రూమ్స్ లేవండమ్మా, రూమ్స్ చాలా కష్టం ఉన్నది. మన యువ గారు కూడా ఇప్పుడు రామకృష్ణ గారు యువ గారు వచ్చారు. మన పవన్ కళ్యాణ్ సంబంధం కూడా ఇచ్చారు. ఒక రెండు వందల రూములు కూడా శాంక్షన్ చేశారట. మరి వాళ్ళ ప్రాసెస్ నడుస్తుంది. త్వరలో అయిపోతే మనకి కొండగట్టు చెప్పలేక చాలా పెద్ద అయిపోతుంది. ఇక్కడ ఉండే ఆ మధ్య కేసీఆర్ కూడా కొంటే కొండ బాగా డెవలప్ చేస్తా అనుకున్నాడు, కానీ అతను ఓడిపోయిండు. పోతే అది మొత్తం ప్లాన్ చేసి అంతా అయిపోయింది మొత్తం. అంత పెద్ద గుట్ట, ఒక బిల్డింగ్ ఉండదు, ఏముండదు, మొత్తం వాళ్ళు చేసి చాలా పెద్ద వాళ్ళు చేశారు. కానీ అతను ఓడిపోయింది, అది అందుకు అట్లా పెండింగ్ అయిపోయింది.
తను నమ్ముకున్న దేవుడు తనని పెద్ద ప్రాణహాని నుంచి కరీంనగర్లో ఆ విద్యుత్ తీగలు తెగిపడటం, ఆ ప్రాణహాని నుంచి పెద్ద డేంజర్ నుంచి కాపాడినందుకు ఈ దేవుణ్ణి నమ్ముకున్న hero deputy C M, A P deputy C M Pawan Kalyan గారు కూడా రెండు వందల గదుల్ని ఈ ఆలయానికి శాంక్షన్ చేసినారు. ఇంకా ముందు ముందు కూడా తన సేవలు ఈ ఆలయానికి ఇస్తానని చెప్పేసి మాటిచ్చిన పరిస్థితి. మొత్తంగా ఇది ఆలయానికి సంబంధించి పూజారి గారు రామకృష్ణ గారు మనతో చెప్తున్న విశేషాలు. ధన్యవాదాలు. అంజన్న ఆలయానికి సంబంధించిన టెంపుల్ ఈవో రామకృష్ణ గారు మనతో ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే సార్. సార్, కొత్త గవర్నమెంట్ వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా ఏర్పాట్లు ఎట్లా మెరుగుపడ్డాయి కొండగట్టు అంజన్నకి?
నమస్తే. కొండగట్టు దేవస్థానము ఆంజనేయ స్వామి భక్తులకు ఇది అనువైనటువంటిది. ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా బండి పూజల కోసము, తర్వాత వాళ్ళకి ఏమైనా భూతపేత పిశాచాలు ఉంటే తొలగిపోతాయి అనేటువంటి ఉద్దేశంలో వస్తుంటారు. ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు కొందరు రోజు నలభై రోజులు, తర్వాత పదిహేను రోజులు, ఇరవై రోజులు అట్లా నిద్ర చేసుకుంటూ పోతూ ఉంటారు. వాళ్ళకు ఒకసారి అంటే స్వామివారు స్వప్నంలో కనిపించి వాళ్ళకి నయమైందని చెప్తారని వాళ్ళ యొక్క నమ్మకం. సో దాని ప్రకారంగా నడుస్తుంది. వాహన పూజలు ఎక్కువ జరుగుతుంటాయి. ఇక్కడ చిన్న జయంతి, పెద్ద జయంతి అనేది ఏప్రిల్ మాసంలో, తర్వాత జూన్ మాసంలో జరుగుతుంది. అప్పుడు చాలామంది ఆంజనేయ మాలధారణను విరమింప చేసుకోవడానికి వస్తుంటారు. చిన్న జయంతికి దాదాపు ఒక రెండు లక్షల మంది, పెద్ద జయంతికి దాదాపు మూడు మూడు నుంచి నాలుగు లక్షల మంది వస్తారు. అప్పుడే ముఖ్యమైనటువంటి రోజులు. అవి కాకుండా ఆదివారము, శనివారము, మంగళవారం కూడా ప్రత్యేక దినాలు స్వామివారికి వచ్చి దర్శనాలు చేసుకొని పోతూ ఉంటారు. ఈ దేవ ఈ దేవాలయము డిప్యూటీ కమిషనర్ స్థాయి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్తో ఉండి కమిషనర్ గారి కంట్రోల్లో ఉంది. ఇక్కడ రకరకాల వర్క్స్ చేయాలని చూస్తున్నాము, మేము ప్రపోజ్ చేసుకుంటున్నాము. దాని ప్రకారంగా మేము ముందుకెళ్తాం.
సార్, అత్యవసరమైన సేవలు ఏమున్నాయి కొండగట్టు అంజన్నకు సంబంధించి?
మెయిన్ బండి పూజలు, అర్చనలు, అంతరాలయ దర్శనం అనేది ముఖ్యమమ్మ. వేదాశీర్వచనం ఒకటి ఉంటుంది. ప్లస్ ప్రతి భక్తులు కూడా వచ్చి ఇక్కడ ఆంజనేయ స్వామికి అభిషేకాలు చేసుకుంటారు. అది కూడా ముఖ్యమైనటువంటిది. సామూహిక అభిషేకాలు జరుగుతాయి. సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా జరుగుతాయి.
అది ముఖ్యం. స్వామివారికి వడమాలలు సమర్పిస్తుంటారు వాళ్ళ భక్తుల ఇష్టం కొద్ది. ముందు చెప్తే అయ్యగారు తయారు చేసి వడమాల సమర్పించి వాళ్ళకి ఇస్తారు.
పెద్ద పెద్ద స్టార్స్కి కూడా నమ్ముకున్న దేవుడు అంజన్న. మరి అంజన్న దగ్గరికి వస్తే భక్తుల సౌకర్యార్థం మునుపటి ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది పెరిగిన ఏర్పాట్లు ఏంటి?
ఏడాదితోటి ఇమ్మీడియట్గా కావండి, అది ఒక పెద్ద ప్రణాళిక ద్వారా చేయాలి. వసతులు తక్కువనే ఉన్నాయి. మాకు ఒక నలభై ఆరు రూములు ఉన్నాయి. దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి, పెంచుకోవాలి.
పెంచాలి.
దానికోసం ప్రతిపాదనలు మేము పంపుతున్నాము. అవి సెట్ అయితే మంచిగా అయితే అండి.
సార్, రూమ్లతో పాటు ఇంకేం అత్యవసరం ఇక్కడ?
మేము మంచి కోనేరు ఉంది, ప్లస్ మెట్ల దారి కూడా చేద్దాం అనుకుంటున్నాము. ఆ మెట్ల దారి ఒకటి ఉంది, దీక్షా విరమణ మండపం కూడా చేయాలనుకుంటున్నాము.
ఆల్రెడీ ప్రపోజల్స్ ఉన్నాయి.
అన్నిటికీ కూడా మేము ప్రపోజల్ చేసుకుంటున్నాము.
కొండగట్టు అంజన్న ఆలయం, ఈ ఆలయానికి సంబంధించి రెండు ప్రధాన కథలు ప్రచారంలో ఉన్నాయి. ఒకటి రామరావణ యుద్ధం కాలం నాటి సంజీవని పర్వతం అయితే, మరొకటి సంజీవుడు అనే గొర్రెల కాపరికి సంబంధించిన కథ. అయితే ఈ రెండు కథల్లో కూడా ఈ అశ్వత్థామ వృక్షానికి ప్రాధాన్యత ఉంది. ఆ కాలం నాటి వృక్షం, వందల ఏళ్ల చరిత్ర కలిగిన వృక్షం ఈ అశ్వత్థామ అంటే రావి వృక్షం. రావి వృక్షంతో పాటు పక్కనే ఇక్కడ మనం వేప వృక్షాన్ని కూడా చూడొచ్చు. ఈ రెండు వృక్షాల కలయిక ఇక్కడ ప్రధానమైన ఆకర్షణ. అలాగే ఈ అశ్వత్థ వృక్షానికి సంబంధించి భూత పేత పిశాచాల వల్ల పీడించబడుతున్న జనాల్ని, పీడించబడుతున్న వ్యక్తుల్ని ఈ చెట్టుకు తీసుకొచ్చి కట్టేస్తారు. అప్పుడు కొన్ని రోజుల పాటు వాళ్ళు ఇక్కడ ఉండటం వల్ల ఈ చెట్టు యొక్క మహిమ వల్ల వాళ్లకు నయమవుతుందని ఇక్కడి భక్తులు నమ్ముతారు. అలాగా నయమైన వాళ్ళు చాలా మంది భక్తులు ఉన్నారని ఇక్కడి ఆలయ పూజారి మాటల్లో కూడా మనం విన్నాం. సో ఈ అశ్వత్థామ వృక్షం కూడా ఐదు వందల ఏళ్ల చరిత్ర కలిగిన వృక్షం. అలాగే దీని పక్కనే ఉన్న వేప చెట్టుకు కూడా అంతే చరిత్ర ఉంది. అంజన్నను దర్శించుకోవడానికి చాలా మంది భక్తులు వచ్చారు. సాధారణ రోజుల్లోనే ఈ ఆలయం మొత్తం భక్త జనంతో నిండిపోయింది. మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు, మాట్లాడదాం. ఎక్కడి నుంచి వచ్చినారు?
మెట్పల్లి.
మెట్పల్లి. అంటే ఎన్ని టెంపుల్స్ అన్ని విజిట్ చేస్తున్నారా, అంజన్న దగ్గరికి వచ్చినారా?
లేదండి, ఇక్కడ ధర్మపురి అన్ని చూసుకుంటూ వచ్చాం.
అన్ని కలిపి. ఎట్లుంది ఈ అంజన్న ఆలయం?
బాగుంది.
బాగుందా? ఎన్నిసార్లు రావటం నువ్వు?
చాలా టైం.
చాలా టైం చాలా టైమ్స్ వచ్చావా? ఏం నచ్చుతుంది ఈ కొండ కొండగట్టు అంజన్న దగ్గర నీకు?
స్వామి.
స్వామివారు బాగుంటారా? నీకేం తెలుసు ఈ టెంపుల్ గురించి?
నమ్మకం ఎక్కువ.
చాలా నమ్మకం స్వామి పైన.
నమ్ముతారా బాగా? ఏ దేవుడి భక్తులు?
ఆంజనేయ స్వామి.
అంజన్న స్వామి. అంజన్న స్వామి భక్తులంట వీళ్ళు, అంజన్ననే నమ్ముతారంట. అందుకని ఇక్కడికి వచ్చినప్పుడు ఇంకా అంజన్న రూపం బాగా నచ్చుతుంది అంటున్నారు కదా, అది కాకుండా ఇంకా ఆలయం పరిసరాల్లో ఇంకా ఏం మంచిగా అనిపిస్తుంది?
కోనేరు ఇక్కడ.
కోనేరు.
నీ కోతులు నచ్చుతాయా? కోతుల్ని చూస్తూ ఉంటావా? ఎక్కువ కోతులు ఉంటాయి కదా ఇక్కడ. ఇంకా అంటే ఒక రోజు ట్రిప్, ఇది ఎన్ని రోజుల trip?
Two days.
Two days. ఏమేమి దర్శించుకుంటారు?
ధర్మపురి, వేములవాడ, కొండగట్టు.
కొండగట్టు అంటే ప్రతిసారి వేములవాడకు వస్తూ ధర్మపురి అంజనని తప్పకుండా దర్శించుకుంటారా? అంటే మొక్కే అట్లుంటదా?
అవునండి,
మొక్కే ఈ మూడు కలిపి మొక్కుకోవాలి, ఎప్పుడు ఒకటి దర్శించుకొని వెళ్ళటం ఉండదు, మూడు దర్శించుకోవాలి.
మూడు దర్శనం.
Thank you. General గా అది వేములవాడ దర్శనం మొక్కుకోవాలనుకున్నా తప్పకుండా దగ్గరలో ఉన్న కొండగట్టుని, అలాగే కొమురెల్లిని, ఇంకా ధర్మపురిని ఒకసారి ఒక రెండు రోజుల ట్రిప్ వేసుకుంటే తెలంగాణ నుంచే కాకుండా ఆంధ్ర నుంచి కూడా భక్తులు ఈ కొండగట్టు అంజనతో పాటు దగ్గరలో ఉన్న పుణ్యక్షేత్రాలన్నింటినీ దర్శించుకునే విధంగానే ప్లాన్ చేసుకుంటున్నారు. వీళ్ళే కాకుండా మండల దీక్షలు తీసుకున్న వాళ్ళు నలభై ఒక్క రోజుల పాటు, ఇరవై ఒక్క రోజుల పాటు, పదకొండు రోజుల పాటు హనుమంతుని దీక్ష తీసుకున్న వాళ్ళు, హనుమాన్ మాల వేసుకున్న వాళ్ళు, వాళ్ళతో పాటు మనం భక్తులు చూస్తున్నాం ఎక్కువ సంఖ్యలో అయ్యప్ప మాల ధరించిన అయ్యప్ప భక్తులు కూడా నిత్యం కొండగట్టు అంజనను దర్శించుకోవటానికి వస్తూనే ఉంటారు. కాబట్టి ఏ రోజుతో సంబంధం లేకుండా ఈ ఆలయానికి వేల సంఖ్యలో భక్తులు నిండుగా ఉంటున్నారు. ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
గుడికందుల, సిద్దిపేట నుంచి వచ్చింది.
గుడికి. ఈ ఒక్క గుడైనా ఇంకా ఏమేమి దర్శించుకుంటారు?
వేములవాడకి వెళ్ళాం.
ఇక్కడ అన్ని వస్తువులు బాగానే ఉన్నాయా? ఏం కష్టం కావట్లే?
లేదు.
ఎక్కడి నుంచి వచ్చిందమ్మా?
సిద్దిపేట నుంచి వచ్చింది.
సిద్దిపేట నుంచి వచ్చి. మీకు దగ్గరే కదా ఇది?
దగ్గరే.
రెగ్యులర్ వస్తుంటారా? ఏం నచ్చుతుంది ఈ టెంపుల్లా?
వస్తుంటాం.
నమ్మకం ఎక్కువ, భక్తి
నమ్మకం ఎక్కువ.
నమ్మకం. ఎందుకు కొండగట్టు అంజన్న అంటే ఇంత నమ్మకం?
అంటే పవర్ఫుల్ కాబట్టి, నమ్మకం ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రతి ఇయర్కి రెండు సార్లు మూడు సార్లు వచ్చేస్తాం.
పవర్ఫుల్ అంటే ప్రతిసారి ఈ ఒక్క టెంపుల్కే వస్తారా? వేములవాడ
వేములవాడ
వేములవాడ, నాంపల్లి,
ట్రిప్ సంవత్సరం ట్రిప్ అన్నమాట.
సంవత్సరం
సంవత్సరం నాంపల్లి, వేములవాడ, కొండగట్టు, ఈ మూడు.
కొమరెల్లి, ధర్మపూర్ దాకా.
ధరంపూర్ దాకా ధరంపూర్ దాకా వెళ్తాం.
వేములవాడ, యారుగుట్ట, కొండగట్టు, ఈ మళ్ళా కొమరవెల్లి.
ఎన్ని రోజులు ట్రిప్ వేస్తారు? ఎన్ని రోజులు?
మూడు రోజులు.
మూడు రోజులు.
మూడు రోజులుగా అన్ని సంవత్సరం, ప్రతి సంవత్సరం.
అన్నీ.
బాగుంది. ఒకవేళ ఎప్పుడన్నా కుదరకపోతే
ఏ వస్తాం, మళ్ళీ వస్తాం.
తప్పం.
తప్పం, తప్పరు.
అప్పుడే తప్పం.
ఓ తప్పం, నమ్మకం
ఎందుకట్లా?
మాకు నమ్మకం కాబట్టి.
గల దేవుడు కాబట్టి తప్పం.
తప్పరు.
అంజన్ అంటే పెద్ద భక్తి కదా.
ఎక్కడి నుంచి వచ్చిండ్రు మేడం?
కరీంనగర్ నుండి.
కరీంనగర్ నుంచా? మీకు కోరు ఇష్టమైన దేవుడా అంజన్న?
మా ఫేవరెట్.
నీ ఫేవరెట్ గాడ్ ఎవరు?
హనుమాన్.
ఏ టెంపుల్ ఇష్టం నీకు అన్నిట్లో?
కొండగట్టు.
కొండగట్టు. అందరూ హనుమాన్ భక్తులే, చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా హనుమంతుని భక్తులు. హనుమంతుని భక్తులతో కొండగట్టు అంజన్న ఆలయం కిక్కిరిసిపోయింది. హనుమంతుని దర్శించుకున్న తర్వాత చుట్టుపక్కల ఉన్న ఇంకా పుణ్యక్షేత్రాలు కూడా అందరూ సంవత్సరంలో ఒక్కసారి ఈ మొక్కుని తప్పించకుండా దర్శించుకుంటామని చెప్తున్నారు.
సర్వ విజయాలని ప్రసాదించే కొండగట్టు అంజన్న స్వామి ఆలయానికి వచ్చిన భక్తులు మొదట ఇక్కడి కళ్యాణకట్టలో తలనీలాల్ని సమర్పించి, లేకపోతే కొన్ని కత్తెరలు వెంట్రుకల్ని సమర్పించి, ఆ తర్వాత పక్కనే ఉన్న కోనేరులో స్నానం ఆచరించి ఆ తర్వాత దేవుడి దర్శనానికి, అంజన్న దర్శనానికి వెళ్తూ ఉంటారు. కొండగట్టు అంజన్న ఆలయానికి వచ్చిన భక్తులు సాయంత్రం వేళల్లో ప్రశాంతంగా కాసేపు కూర్చుని రామకోటి రాసుకోవాలన్నా, చదువుకోవాలన్నా, హనుమత్ పారాయణం చేసుకోవాలన్నా వాళ్ళకి సులువుగా చేసుకునేందుకు ఇక్కడ రామకోటి స్తూపాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఈ స్తూపం చుట్టూ కూర్చొని చాలా మంది భక్తులు రామకోటిని రాసుకుంటారు, పారాయణాలు చేసుకుంటారు. కొండగట్టు ఆలయం ప్రధాన ఆలయం బయట మనకు రెండు ఉపాలయాలు ముఖ్యంగా కనిపిస్తాయి. అందులో ఒకటి బేతాళ స్వామి ఆలయం, రెండోది రామాలయం. ఈ బేతాళ స్వామి ఆలయం దగ్గర ఎవరైతే చిన్నపిల్లలు ఎక్కువగా భయపడతారో, ఎవరికైతే ఆరోగ్యం మంచిగా ఉండదో వాళ్ళందరూ వచ్చి ఇక్కడ చిన్నపాటి బేతాళుడు అంటే కాలభైరవుడు, కాలభైరవుని పాదుకలతోటి రెండు దెబ్బలు వీపు మీద చరుచుకుంటే వాళ్ళకి ఆ భయాలు పోతాయి, వాళ్ళు మంచిగా అవుతారనే నమ్మకం. అంతేకాకుండా ఎవరైనా మొక్కులు మొక్కుకుంటే బలి ఇస్తామనో, కోళ్ళు కోస్తామనో, మేకల్ని కోస్తామనో మొక్కుకున్నా కూడా వాళ్ళందరూ కూడా ఈ బేతాళ స్వామి ఆలయం దగ్గరే వాళ్ళ మొక్కుల్ని చెల్లించుకుంటారు. కొండగట్టు అంజన్న ఆలయ గుట్టపై మరొక ప్రధాన ఆలయం రామాలయం. ఈ రామాలయం విశిష్టత ఏంటంటే ఇక్కడ రామునికి విగ్రహం కానీ ఒక రూపం కానీ ఉండదు. కేవలం రాముని పాదాలు మాత్రమే మనం ఈ గర్భగుడిలో దర్శనం చేసుకోవచ్చు. రాముని పాదుకల్ని నిత్యం స్మరించే హనుమంతుని గుట్టపై రామ పాదుకల్ని మనం చూసి దర్శించుకోవచ్చు. కొండగట్టు అంజన్న ఆలయానికి వచ్చిన భక్తుల కోసం వారి సౌకర్యార్థం విశాలమైన పార్కింగ్ ప్లేస్ ని ఏర్పాటు చేశారు. అంతేకాకుండా కొత్త వాహనాలు, కొత్తగా కొనుక్కున్న వాహనాల పూజకి కొండగట్టు అంజన్న ఆలయం ప్రముఖమైంది. చాలా మంది అంజన్న భక్తులే కాదు, ఇతర అందరు భక్తులు కూడా వాహన పూజ మొదట ఇక్కడ చేసుకుంటే అంజన్న స్వామి వారి కటాక్షం, అంజన్న స్వామి వారి ధైర్యం తమకు నిలువెల్లా ఉంటుందని, నిత్యం ఉంటుందని నమ్ముతారు. అందుకే ఎక్కువగా ఇక్కడ వాహన పూజలు జరుగుతూ ఉంటాయి.
అంజన్న మాల ధరించే భక్తులకి, అయ్యప్ప మాల ధరించే భక్తులకి, ఆ దీక్ష తీసుకున్న భక్తులకి పుణ్యక్షేత్రం కొండగట్టు అంజన్న ఆలయం. చాలా మంది భక్తులు ఈ అంజన్న ఆలయంలో మాల ధారణ, మాల విరమణ దీక్షలు కూడా చేస్తూ ఉన్నారు. మొత్తానికి ఇది ఇవాల్టి మన Pallavi TV దేవాలయం. కెమెరామెన్ రూపాల్ సాయితో కలిసి యశోద, Pallavi TV.